సో, టిక్‌టాక్‌లోకి రాకముందు మీరేం చేసేవారు? ఒకసారి మీ ఫ్యామిలీ గురించి, మీ లైఫ్ స్టైల్ గురించి ఒకసారి చెప్పండి.
అంటే టిక్‌టాక్ చేయముందుకైతే నేను ఒక జాబ్ చేస్తున్నా మేడం.
హ్మ్.
మా డ్యాడీ వచ్చేసి నార్మల్‌గా గవర్నమెంట్ ఎంప్లాయీ.
ఓకే.
మమ్మీ ఇంట్లో ఉంటది. నలుగురు అక్కలు, నేను బ్రదర్. అందరి మ్యారేజ్‌లు అయిపోయినాయి. అందరూ మంచిగున్నారు మేడం. యాహ్! మా బ్రదర్ కూడా ఇంట్లో అంటే జాబ్ చేస్తాడు. నేను ఆటో వర్క్, ఆటో డ్రైవింగ్ నేను. ప్రెజెంట్ స్టిల్ ఇప్పుడు కూడా ఆటో డ్రైవింగే.
ఓకే.
ఇప్పుడు కూడా ఆటో డ్రైవింగే. నాకు మ్యారేజ్ అయ్యి కూడా ఒక 2 ½ ఇయర్స్ మేడం.
ఓకే.
నాకు ఒక పాప. అంతే మేడం.
సో, ఆటో డ్రైవింగ్ చేస్తున్నా ఇప్పటికి చేస్తున్నారు.
స్టిల్ ఇప్పుడు కూడా అదే driving madam.
Okay. Auto driving చేసుకునే ఒక ఈశ్వర్ తను ధనుష్ లాగా ఉన్నారని చెప్పి ఫ్యాన్స్ చెప్పడం వల్ల అలా వీడియోస్ చేశారు. అలా సార్ మూవీ గూడా చేశారు.
సార్ మూవీలో క్లైమాక్స్‌లో చేసిన మేడం. లాస్ట్ ఒక సీను. ఒక 2, 3 మినిట్స్ ఉంటుంది సార్.
హ్మ్.
అంతే. అంటే అది లాస్ట్ క్లైమాక్స్‌లో సీన్ ఏందంటే ఒక బాబు వచ్చి సంచి తీసుకొని ఆ టీ స్టాల్ దగ్గర ఒక బండి తీసుకొని టేబుల్ మీద కూర్చొని రాసుకుంటాడు అప్పుడు ఆ సీన్.
అవును. అవును.
ఆ ఛాన్స్ కూడా నాకు జీఎంఆర్ కాస్టింగ్ గంగాధర్ సార్ ఇప్పించిండు మేడం అది.
ఓకే.
అంటే నార్మల్‌గా సార్ నాకు ఇట్లనే పరిచయం అయిండు. అంటే నేను బెల్లంకొండ సురేష్ మన కాజల్ ఈ సినిమాకి మన ఇక్కడ బంజారాహిల్స్ లోటస్ ఫౌండ్ ఉంది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఈవెంట్ అయితే నేను వెళ్ళాననమాట. అయితే సార్ అక్కడ చూసి నా నంబర్ తీసుకున్నాడు.
ఓకే.
అయితే సడెన్‌గా నాకు కాల్ చేసేసరికి అప్పుడు నేను ఆటోనే నడుపుతున్నా.
హ్మ్.
అప్పుడు చెప్తే వెళ్ళిపోయినా. డైరెక్ట్ వెళ్ళిపోయినా ఇగ.
ఓకే.
పోగానే ఒక కాస్ట్యూమ్స్ ఇచ్చిర్రు, అన్నీ ఇచ్చిర్రు. చాలా హ్యాపీ ఫీల్ అయినా.
ఓకే.
ఆ తర్వాత ఇగ మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు కుబేర సినిమాకి పిలిచిర్రు మేడం. పిలవగానే మన శేఖర్ కమ్ముల ఆఫీస్ అమిగోస్ అని చెప్పి పద్మనగర్‌లో ఉంది మేడం.
హ్మ్.
పోగానే కూర్చున్నా. ఇగ సార్ రాగానే ఏమైంది ఈశ్వర్ ఇట్లా అయిపోయినావు మొత్తం అంటే, సార్ నాకు ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్ సార్ అని చెప్పిన. సరే అర్జెంటా అంటే అర్జెంట్ అని చెప్పిర్రు ఇగ. సరే ఈశ్వర్ నీకు కాల్ చేస్తా అని చెప్పి ఇంటికెళ్ళినాక మెసేజ్ పెట్టిండు. సారీ ఈశ్వర్ అని చెప్పేసి. సరే నీ హెల్త్ చూసుకో, నీకు మంచి ఫ్యూచర్ ఉంది.
ఓకే.
ఒక మనిషికి ఒక స్టార్ హీరోకి నువ్వు డూప్ లేకుండా.
అవును.
ఇదివరకు నేను చాలా ఇంటర్వ్యూలు చేసినప్పుడు సార్ మీరేమైనా సర్జరీ చేసుకోరా అంటే సార్ మూవీలోనే మేడం నేను సార్ మూవీలో గెటప్ వేసుకొని జస్ట్ అట్లా అక్కడ చైర్ వేసుకొని కూర్చున్నా మేడం.
హ్మ్.
సంయుక్త మేడం అక్కడ ఉంది. అదేంటి సారు లేడని చెప్పిర్రు, మరి సార్ వచ్చి అక్కడ కూర్చుంటే, మేడం సార్ కాదు మేడం, సార్కి డూప్ అని చెప్పారు.
ఓకే.
రియల్ మేడం ఇదైతే.
అవునా?
అయితే మళ్ళీ పోయి మేడంని కలిసిన.
ఓకే.
ఆ మేడం కూడా అదే షాక్ అయిపోయింది ఇట్లా.
<chuckles> సేమ్ అలానే ఉన్నారు అని. చాలా మందికి తెలీదు గదా!
అసలు
అంటే ఆ మూవీలో లాస్ట్ సీన్‌లో ఉన్నది మీరే, మూవీ మీతోనే స్టార్ట్ అవుద్ది. మీతోనే ఎండ్ అవుతుందని ఎవరికీ తెలీదు.
ఎండ్ అవుతుంది.
ఎలా అనిపించింది అలా వర్క్ చేయడం?
అంటే చాలా అసలు అసలు మాటలు రాలే మేడం. అసలు అంటే ఒక స్టార్ హీరోకి డూప్ అంటే అసలు ఆ సార్కి ఎంత మర్యాద ఇస్తారో దాంట్లో నాకు ఒక సగం ఇచ్చారు.
మామూలుగా.
హ్యాపీగా ఫీల్ అయిపోయాను మేడం.
ఓకే.
అప్పటికి ఆ సార్ చెప్పిండు, ఫస్ట్ నీ హెల్త్ చూసుకో, ఏదైనా సినిమా స్టార్ట్ అంటే ఒక సినిమా వచ్చినప్పుడు ఆ సినిమా స్టైల్ మెయింటైన్ చేయి, నీకు డెఫినెట్లీ ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పిండు.
అవును. మన సినిమా అంటే ఇప్పుడు ఒక మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆయన పర్సనాలిటీని కూడా మళ్ళీ మీరు మెయింటైన్ చేయాలి. ఆయన సన్నగా ఉన్నారా? కొంచెం లావయ్యారా? ఆయన హెయిర్ స్టైల్ ఏంటి? బియర్డ్ స్టైల్ ఏంటి? వే ఆఫ్ డ్రెస్సింగ్ ఏంటి? అన్నీ కూడా చూసి మళ్ళీ మీరు కాపీ చేయాల్సిందే.
చేయాలి.
సో, దానికి ఫినాన్షియల్‌గా చాలా ప్రాబ్లమ్ అయితది.
చాలా ప్రాబ్లమ్. అసలు నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నా ఈ ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అయింది మేడం.
మ్యారేజే కారణం అంటారా ఏంది?
చేయము మేడం. మ్యారేజ్ చేసుకున్నాక ఒక 2-3 మంత్స్‌కి ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోయింది.
<chuckles> ఓకే.
ఇక ఫుల్ అంటే ఫుల్ ఫైనాన్షియల్‌గా సపోర్ట్ అయిపోయింది. హెల్త్ పరంగా అసలు బ్యాక్ అనేది మనకు ఎవ్వరు లేరు. అంటే ఒకప్పుడు టిక్‌టాక్ ఉన్నప్పుడైతే ఏదైనా ఈవెంట్‌కి పోయినా, గణేష్ పండగ పిలిచినా, అమ్మవారి పండగ పిలిచినా, ఏదైనా ఏ పండగకైనా సరే నా వెనకాల మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఉంటుండే. స్టిల్ ఇప్పుడు ఎవరన్నా ఉన్నారంటే ఎవ్వరు లేరు.
ఓకే. లవ్ మ్యారేజా?
ఒక ఫ్యామిలీ love cum arrange madam.
అరేంజ్ మ్యారేజా? Love come arrange నా పెళ్లయినంకనే మారిపోయింది అంటున్నారు.
అయితే <coughs>
ఆ అమ్మాయి చూస్తే ఫీల్ అవ్వదా మరి పాపం?
అంటే ఉన్న ఫ్యాక్టే చెప్తున్నా మేడం నేను.
ఓకే. ఇంట్లో కూడా అంటారా ఏంది ఇలానే నిన్ను చేసుకున్నాకనే నా లైఫ్ పోయింది అని?
అంటే ఇట్లా ఆమెను చేసుకోవడం అని కాదు మేడం. అంటే నేను ఆ టైంలో నేను రైట్ స్టెప్పో, బ్యాడ్ స్టెప్పో నాకు తెలియదు కానీ నేను అనుకున్న లైఫ్ ఒకటి, అనుభవిస్తున్న లైఫ్ ఇంకొకటి.
హ్మ్. ఎందుకు?
అంటే మ్యారేజ్ తర్వాత ఎవరైనా <smacks lips> అట్లుండాలి, ఇట్లుండాలి అనుకుంటారని నా లైఫ్ ఏమో మొత్తం ఇట్లా అయిపోయింది. అసలు నేను అనుకుంది ఏంటంటే ఒక పెళ్లి చేసుకున్నాక మంచి ఒక రేంజ్‌లోకి పోదాము. ఒక నలుగురికి ఇప్పటికి కూడా మేడం నాకు నలుగురికి ఇట్లా సాయం చేసే గుణం ఉంటది తప్ప ఒకరి దగ్గర గుంజుకుందాము, ఆయన దగ్గర గుంజుకుందాం ఎప్పటికి ఉండదు. కానీ నా లైఫ్‌కి వచ్చేసరికి ఏందో అమ్మ నాకు ఇట్లా ప్రాబ్లమ్ వచ్చేసరికి ఎంతమందికి మెసేజ్ పెట్టిన ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక్కరు కూడా అసలు కనికరిస్తలేరు. ఎవ్వరు అసలు నా మెసేజ్ కూడా చూడట్లేరు. ఒకప్పుడు టిక్‌టాక్ ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు వందల మంది మెసేజ్ చేస్తుండే నాకు. అన్న ఇక్కడ రా, అక్కడ రా, ఇక్కడ రా అని చెప్పి కొన్ని లక్షలు అంటే ఒక లక్షలు వీడియోలు చేసిన మేడం.
హ్మ్.
నార్మల్‌గా బర్త్‌డే విషెస్ కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోలే. చాలా మందికి ఫ్రీగా చేసిన. అండ్ నార్మల్ ఉప్పల్ బాలు వాళ్ళు వీళ్ళు చేసేటప్పుడు తీసుకుంటారు డబ్బులు, కానీ నేను మాత్రం ఎవరి దగ్గర ఒక డబ్బులు కూడా తీసుకోలే. ఇప్పటికి నాకేంటంటే జనం అందరు బాగుండాలి, సనాతన ధర్మం గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి పట్టించుకుంటుంటాను ఇప్పుడు. అంతేందుకు మేడం, మొన్న రీసెంట్‌గా ముత్యాలమ్మ గుడి సికింద్రాబాద్‌లో నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఒక పాప ఉంది, రెంట్ ఆటో, రెంట్ ఇల్లు అవన్నీ ఉన్నాక కూడా నేను ఆ ర్యాలీలో పాల్గొన్నా.
హ్మ్.
నాకు చేతికి 3-4 దెబ్బలు కొట్టారు. నాకు అవసరం మేడం, కానీ అట్లా అనిపించింది నాకు. ధర్మం, సనాతన ధర్మం, జనం బాగుండాలి, అది బాగుండాలి, ఇది బాగుండాలి అని కోరుకుంటా. ఇప్పుడు నేను ఆటో మీద వెళ్తున్నాను అనుకో మేడం, రోడ్డు మీద అనుకో, ఆల్మోస్ట్ సవారీ ఉన్నా సరే దింపేసి అక్కడికి వెళ్ళిపోతాను నేను.
ఎప్పటి నుండి నడుపుతున్నారు ఆటో? ఎన్ని ఇయర్స్ అయింది?
దాదాపు ఒక 3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్. మీరు చదువుకోలేదా?
నేను ఇంటర్ వరకు చదువుకున్నా మేడం.
ఓకే. ఆటో నడపాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను ఇదివరకు నా మ్యారేజ్ కాకముందుకు నేను ఒక ప్రైవేట్ లిమిటెడ్ దాంట్లో చేసిన మేడం. అయితే నా మ్యారేజ్కి ఒక 1 lakh అడిగిన మా సార్ని, అంటే ఇవ్వలేదు. అంటే నేను అతని దగ్గర చాలా నమ్మకంగా చేసిన మేడం. బయటికి వెళ్ళడం, కలెక్షన్ తీసుకురావడం అట్లా తీసుకొచ్చిన. నా మ్యారేజ్కి 1 lakh ఇస్తాడని చాలా హోప్ ఉండే. ఇవ్వలేదు. ఇక దివాళీ తర్వాత చేసిన, దివాళీకి బోనం చేసుకున్నా. ఇక ఒక 3 డేస్ లీవ్ పెట్టిన, ఫోర్త్ డే పోయి సార్ నేను రాను సార్ అని చెప్పి వదిలేసిన.
ఓకే.
ఇక చేతిలో నా డబ్బులు ఉన్నప్పుడు ఏం చేద్దామని చెప్పి చాలామంది చెప్పారు, నువ్వు ఇంత తొందరగా పోయి నువ్వు జాబ్ చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు, మీ వైఫ్ క్యారింగ్ ఉంది, ఇప్పుడు కష్టం రా అని చెప్పి సరే చూద్దామని చెప్పి ఆటో నడిపిన. అప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్ చాలా ఎంత మేడం 48K ఉండే మేడం అప్పుడు స్టార్టింగ్లో.
ఓకే.
ఇక చాలామంది అన్నారు ఎందుకు ఆటో నడుపుతావు ఎందుకంటే చెప్తున్నా ఎవరైనా ఏమనుకోని రా భయ్, నా లైఫ్ ఇప్పుడు
తప్పేం కాదు ఆటో నడపడం.
ఎవరైనా ఏమనుకోని సరే ఇప్పుడు నేను ఎవరన్నా నాకు అనుకుంటే ఏముంది చెప్పు, ఇప్పుడు నా కష్టం ఒకటి వచ్చి తీరుస్తాడా? ఎవరు తీరడు కదా మేడం.
ఎవరు తెచ్చాడు?
ఆటో నడిపిన చాలా కష్టపడ్డా మేడం ఆటో ఫీల్డ్లో కూడా. ఆటో ఫీల్డ్ కూడా చాలామంది అంటే ఇప్పుడు మనం ఆటో నైట్ కూడా అనుకోవడం, ఇద్దరు ముగ్గురు ఆటో ముందుకు వచ్చేస్తారు, మనం కొడతారు, మన డబ్బులు తీసుకుంటారు, ఫోన్ తీసుకుంటారు.